వెళ్ళించోటల్లా నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్ళి కూడా నేను ఇద్దరు చూసిన దాని సాక్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ ఇచ్చు అంటే ఇదేనండి ఏంటి మాకు టాచ్ భద్రం గారు కాప్ పడకండి నేను చెప్పేది వినండి చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అమ్మాయి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే ఆ అమ్మాయి చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టేతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండదు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి డస్ కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాబట్ మూర్తిప్పినట్టు ఉంటదండి

నన్ను నుంచి అడితిరిగే ఉంది నేను మారుతుందా రే ఎవరో ఏంటో మనకెందుకురా రేయ్ రే దాని రష్యుడు అర్ధరాత్రి కొత్త బస్ స్టాప్ లో అది లపాయి కాపు ఇంకేంట్రా నడవాయ్ రే వద్దురా ప్రాబ్లం అవుతుంది ప్రాబ్లం లేదు లేదు నేను ఉన్నా కదా నడు ఏంటే వస్తావా ఏమంటున్నారా ఏమంటున్నారు ఏమైందండి నా డ్రెస్ అంట మిడ్ నైట్ అంట లపాకి అనుకుంటున్నాడు తంట పట్టుకుని అలా అనుకోడం తప్పదు అనుకున్నా ఫోటో అది చూస్తారా చూసుకుంటా మీ సంగతి చూసేది చాలా థ్యాంక్స్ అండి ఇట్స్ ఓకే అండి ఈ మధ్య లపాకి అని ఒక యాప్ వచ్చింది ప్రతి పెద్ద యాప్ చూడడం ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచిగా అనిపిస్తున్నారు

టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచిలర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు చెప్పి ఫ్యామిలీ అని అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచిలర్స్ అన్నమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి వాళ్ళం సార్ అవును నాన్న మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది వీళ్ళే అంత ముందు రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళు నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దానితో మందు ప్యాకెట కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళే సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్తి కూడా చూడండి సార్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావరా చూడలేదు సార్ మీకు ఒకతి కుతురండి ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఆయన మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే పోర్షన్ చూపిచ్చు సరే ఇది బెడ్రూమ్ అండి ఇది బాత్రూమ్ లు బెడ్రూమ్లు మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింటాం నా పేరు శ్రావణి మీ పేరు సత్య నా పేరు శాండీ బాగాలేదు

మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మేమల్ తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఏమండో వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు పండు మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ తీయండి తీయండి లక్ష్మి బిల్ తీసుకోండి నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు నేను ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామికవేత్తని వేత్త సింగిల్ స్వైప్ లో కొమత్త కొనేయగలిగిన కెపాసిటీ ఉండండి సారీ సార్ ఇవాటికి బుకింగ్ అయిపోయింది కావాలంటే ఈ అమ్మాయిని ఏమైనా ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ ఆమ్ టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే దాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ కమలాకర్ కాంప్రమైలెట్రా ప్లీజ్ ఫిక్స్ కేసీ కేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాని ఎలా పట్టిలా నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గాని? నీ కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి పియర్ తాగ్తావా పోదుకి రెండు పెగ్గులు అయితే లైన్ లాగా వచ్చేస్తా నాకు అలవాటు ఏ అలవాటు లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ చూస్తున్నాను చూడడానికి కూర్చుని ఓన్లీ చూడటానికా లాస్ట్ వన్ మార్కెట్లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయాం అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని ఏంటి మీది ఏమర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎద్ద వేషాలు వేసేది మీ ఊరు వాళ్ళ కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జీయరాడరు నేల్లగా